N today news కి స్వాగతం.
తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా.
ఎర్ర హేమంత్ కుమార్ అధ్యక్షన ఇవాళ జెండా పండుగ నలభై మూడవ సంవత్సరం జెండా పండుగ చేసుకోవటం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు, కుటుంబ సభ్యుల, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, కూటమి నాయకులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నలభై మూడవ సంవత్సరం జెండా పండుగ సందర్భంగా ఇంత ఉత్సాహంగా అందరూ హాజరైనందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ విశ్వం ఉన్నంత వరకు అన్న ఎన్టీఆర్ సం ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ ఈ విశ్వం ఉన్నంత వరకు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
నిలబెట్టుకుంటూ వచ్చారు. కార్యకర్తలే వాళ్ళ సుప్రీం అన్న చంద్రబాబు గారు చెప్పినట్టు నేను చెప్పారు స్పీచ్లో. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ రోజు పోలవరం గ్రామంలో ఎర్ర హేమంత్ కుమార్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ
ఎన్టీఆర్ గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో ఈ జెండాకై ఆవిష్కరణ జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం.